హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore with Chandra. Friends, ఈరోజు చూస్తున్న దేవాలయం శ్రీ మాధవరాయ దేవాలయం. ఈ దేవాలయం అతి పురాతనమైన దేవాలయం. కాకతీయుల కాలం నాటి దేవాలయం మనము ఈరోజు వీడియోలో చూస్తున్నాము. ఈ దేవాలయం గండికోటలో ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మనము గండికోటలోని మాధవరాయ టెంపుల్ పార్ట్ 1 చూస్తున్నాము. ఈ మాధవరాయ టెంపుల్లో ఉన్న గోపురం మీద ఉన్న శిల్పాలు, దాని చరిత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ దేవాలయానికి మనము జమ్మలమడుగు టౌన్ నుండి ముద్దనూరు రోడ్డు గుండా కొంచెం ముందుకు వెళ్తే పెన్నా నది ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ ఆ చివరి నుండి లాస్ట్ వరకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ పోతే కనుక ముద్దనూరు పోతుంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పోతే ఈ గండికోటకు మనం గండికోటకు చేరుకుంటాము. ఆ పెన్నా నది ఫ్లైఓవర్ నుండి 13 కిలోమీటర్లు ఉంది ఈ గండికోట. ఈ గండికోట చారిత్రాత్మక కోట. ఇది ఒక కొండపై నిర్మించిన రాతి కోట. మొత్తం ఒక ఎర్రరాయితో నిర్మించారు ఫ్రెండ్స్. దీనిని సుమారుగా 1123 సంవత్సరంలో కాకతీయ రాజు మొదటిసారిగా గుర్తించారంట. గండికోట ద్వారము సుమారు 20 అడుగుల ఎత్తు మరియు 101 బురుజులు కలిగి ఒక్కొక్కటి 40 అడుగుల ఎత్తులో ఉన్నాయి ఫ్రెండ్స్. గండికోట లోయలో పెన్నా నది ప్రవహిస్తుంది. ఇది ఒక పెద్ద లోయలా కనిపిస్తూ ఉండడం వలన అక్కడికి వచ్చిన దీనిని చూచిన ప్రజలు గండికోటను భారతదేశపు గ్రౌండ్ క్యానన్ అని పిలుస్తారు. కోటలో అనేక నిర్మాణాలు అనగా మాధవరాయ స్వామి దేవాలయం, రంగనాథ స్వామి దేవాలయం, జామియా మసీదు, సహజంగా ఏర్పడిన లోతైన లోయలు, పెద్ద ధాన్యాగారం, మ్యాగజైన్ హౌస్, ఆయుధాగారం, రాయలవారి చెరువు, కత్తుల కోనేరు మరియు మినార్లు మొదలైనవి ఉన్నాయి. అలాంటివన్నీ మేము మిస్ చేయకుండా ఈ గండికోటలో ఉన్నవన్నీ మొత్తం తీసాం ఫ్రెండ్స్. చూడని కూడా మేము కొద్దిగా ముందుకెళ్ళి తీసాము. అవి కూడా మీకు ఈ వీడియోలో రాదు, కానీ ఈ పార్ట్ 1లో ఓన్లీ మాధవరాయ స్వామి టెంపుల్లో ఇక్కడ ఓన్లీ గోపురం మీద ఉన్న శిల్పాలే మనం ఈరోజు చూస్తున్నాం. అది ఫ్రెండ్స్, కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మాధవరాయ దేవాలయంలో భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో గండికోటలో ఉన్న 16వ శతాబ్దపు హిందూ దేవాలయం ఇది. ఈ దేవాలయం అక్కడక్కడ కొన్ని విగ్రహాలు కొద్దిగా పాడైనాయి, అయినా సరే కొన్ని బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి గోపురం మీద ఉన్న ఇక్కడ ఇలాంటి విష్ణుమూర్తులు, గణపతులు, ఇలా ద్వారపాలకులు, డ్యాన్స్ చేసే నాట్య సుందరులు, ఇలాంటివి ఎన్నో మనం ఈ వీడియోలు చూస్తున్నాము. గజలక్ష్మి, ఇలా తామర పూలు, ఇలా నాగబంధం అలాంటివన్నీ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ గరుత్మంతుడు, ఇలాంటివి ఎన్నో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ దేవాలయం కృష్ణుడికి మాధవ అంకితం చేయబడింది. దీనిని మాధవ పెరుమాళ్ ఆలయం లేదా మాధవరాయ స్వామి ఆలయం కూడా అని పిలుస్తారు. సుమారు భారత ప్రభుత్వం దీనిని జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా గుర్తించింది. ఇక్కడ దర్వాజా పైన తాబేళ్ళు, చేపలు, బల్లులు ఇలాంటివన్నీ చిత్రాలు చూడవచ్చు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు చూడనివన్నీ ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. ఇలాంటి అరుదైన చిత్రాలు మనం చాలా తక్కువ చూస్తుంటాము. చాలా పురాతనమైన దేవాలయం ఇది. అది ఫ్రెండ్స్, ఈ మాధవరాయ స్వామి టెంపుల్లో 4 పార్ట్లు వస్తాయి ఫ్రెండ్స్. వదలకుండా మొత్తం అన్ని గుడిలో అనువనువు తీసాము. అలాగే మేము ఎవరు చూడని కూడా మేము రూమ్లలో కొన్ని నాగబంధాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ గోడలకు. ఇక్కడ ఒక విష్ణుమూర్తి. అది ఫ్రెండ్స్, ఈ ఆలయంలోనే ఆలయం యొక్క కళ మరియు నిర్మాణ లక్షణాలు విశ్లేషణ దీనిని 16వ శతాబ్దంలో మొదటి త్రైమాసికంలో నిర్మించినట్లుగా సూచిస్తుంది. ఎపిగ్రాఫిక్ ఆధారాలు కూడా దీనిని నిర్ధారిస్తారు. ఆలయానికి సంబంధించిన తొలి ప్రస్తావన 16వ శతాబ్దంలో శాసనాలలో కనుగొనబడింది. గండికోటలో విజయనగర కాలం నాటి అనేక 16వ శతాబ్దపు శాసనాలు కనుగొనబడ్డాయి. పాప తిమ్మరాజు అనే వ్యక్తితో సహా అనేక మంది వ్యక్తులు మాధవరాయ లార్డ్ కృష్ణుడు దేవుడికి నమస్కరించి దేవుడి మాల తోమాల సమర్పించారని వీటిలో ఒకటి పేర్కొంది. అది ఫ్రెండ్స్, ఇది చూసారా? అలాగే ఈ గోపురం మీద ఉన్న ఈ ఆలయ కళ మరియు వాస్తుశిల్పాలన్నీ చూడముచ్చటగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, గుర్రం మీద సవారు చేసినట్టుగా ఇలాంటివి ఎన్నో చూడగలుగుతాం మనము. అది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి చరిత్రలు మనం చాలా తక్కువ చూస్తుంటాం. ఇలాంటివన్నీ మనం చాలామందికి తెలియజేయాలి ఫ్రెండ్స్. అందుకు ఇక్కడ వదలకోకుండా మొత్తం వీటి మీద ఉన్న శాసనాలు, వీటి మీద ఉన్న నాట్య సుందరులు ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. చాలా మీరు ఎప్పుడు చూడండి కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో చాలామంది వస్తున్నారు, అట్లా తీసుకుని వెళ్ళిపోతున్నారు దీని మీద ఉన్న. ఎందుకంటే మేము ఫుల్ ఎండ పెడుతుంది ఫ్రెండ్స్, మధ్యాహ్నం వచ్చాము, చాలామంది వెళ్ళిపోయారు ఎండకు తట్టుకోలేక. మేము మాత్రం వదలకుండా ఎంత ఎండ పెట్టినప్పటికే వదలకుండా మొత్తం తీసాం ఫ్రెండ్స్, వదలకుండా. దీని మీద ఉన్న చేపలు, దాని చిహ్నాలు, ఇలాంటి దాని మీద లీజర్డ్ బల్లులు, తాబేలు ఇలాంటి ఎన్నో చూస్తాం మనం. చూడండి, ఈ ప్రధాన గోపురం ద్వారా తూర్పున ఉంది, ఇది తూర్పున దిక్కు ఇది.
ఇతర మూడు దిశలలో ఇరుకైన ప్రదేశాలు ఉన్నాయి. దాని అలంకరించబడిన వేదిక, అధిష్టానం, దీని మీద ఉన్న లతలు, పువ్వులు, తామర రేకులు, ఏనుగులు, యోధులు, వ్యాలాలు మరియు ఇతర బొమ్మల శిల్పాలను కలిగి ఉంది. అధిష్టానం యొక్క దిగువ భాగాలలో వేణుగోపాల స్వామి, సూర్య, విష్ణు, లక్ష్మి, గణపతి మరియు యోగానంద నరసింహస్వామి వంటి వివిధ దేవతల బొమ్మలు ఉన్నాయి. ప్రవేశ ద్వారం వద్ద ఉన్న రెండు నిలువు ప్రొజెక్షన్లలో దేవతల బొమ్మలు వరుస విష్ణు మరియు విష్ణువు యొక్క రెండు ఒకేలాంటి శిల్పాలు ఉన్నాయి. గోపురానికి 4 స్థాయిల తలాలు ఉన్నాయి మరియు దాని శిఖరం పై భాగం కొద్దిగా డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. దీని ఆలయం చూస్తాం మనం. దీని శిఖర భాగంలో 4 అంతస్తులే ఉంది. పై అంతస్తు కొద్దిగా కూలిపోయింది. ఎన్ని సంవత్సరాలదో ఇది అది ఫ్రెండ్స్. అలాగే ఒకేలాంటి శిల్పాలు ఎన్నో చూస్తాం మనం ఈ గోపురంలో ఉండేటని. గేట్వే యొక్క మధ్య మార్గంలో ద్వారపాలకులు, మగడోర్ కీపర్లు మరియు లతలు కింద నిలబడి ఉన్న స్త్రీల బొమ్మలు చెక్కడం కనిపిస్తుంది. ప్రాకారం వైపులా మధ్య స్తంభాలు వ్యాల బొమ్మలతో బ్రాకెట్లను కలిగి ఉంటాయి. పైకప్పు మధ్యలో తామర పథకం మరియు తాబేలు ఎన్ని చూశారు కదా ఫ్రెండ్స్ పైకప్పులో ఉన్నటని, మరియు బల్లులతో సహా ఇతర అలంకార రూపాలను కలిగి ఉంది. అది ఫ్రెండ్స్ ఈ పార్ట్ 1లోది. ఈ పార్ట్ 1లోనే మనకు ఇక్కడ ఆగ్నేయ మూలంలో ఈ అలాగే మీరు చూడండి ఫ్రెండ్స్, తెలుసుకున్న దాని గురించి కూడా ఈ కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గోపురం నుండి ఆగ్నేయ మూలలో ఇక్కడ మనము వంటగది, వంట హాల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వంటగది గుడికి ఈ ప్రాంగణానికి ఆగ్నేయ మూలలో వంటగది హాలు, దీని స్తంభాలు రోళ్ళు గుడికి మరియు లీఫ్ కార్బల్స్ ఉన్నాయి. మరియు సీలింగ్ వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా చూస్తారు మీరే. అందించడానికి ఖాళీలను కలిగి ఉంటుంది. తలుపులు, ద్వారంలో ద్వారపాలకులు, లతలు, పువ్వులు, తామర రేకులు మరియు తామరలను మోసే ద్వారపాలిక అలు కూడా మనం చూస్తాం ఇక్కడ వంటగది హాల్లో. ఇది వంటగది హాల్ లాగానే ఉంది, కళ్యాణ మండపంలానే కట్టించారు ఫ్రెండ్స్, అంత బాగా కట్టించారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వంటగది ముందర ఎంత విశాలంగా ఉంది చూడండి. ఈ లోపలికి పోతే వెంటిలేషన్ ఎంత అద్భుతంగా ఆ కాలంలో 16వ శతాబ్దంలో మనకు ఇంజనీర్లు కూడా పనిచేయరు, అంత అద్భుతంగా కట్టారు. ఇక్కడ ద్వారపాలకులు వంటగదికి ఆడవాళ్ళు ఇద్దరు ద్వారపాలకులు అంటే వంటగది.
ఇక్కడ పైన గజలక్ష్మి, ఇక్కడ పైన తామరాకులు, ఇలాంటి బల్లులు, లీజర్డ్ బల్లులు కూడా ఇక్కడ ఈ చిత్రాలు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వంటగది హాల్ కూడా లోపల వెంటిలేషన్ కానీ మనము ఇలాంటివన్నీ రేర్గా చాలా తక్కువ చూస్తుంటాం ఫ్రెండ్స్. ఇలాంటి చారిత్రాత్మక కలిగిన టెంపుల్ చూస్తుంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న దేవాలయంలో ఇంత చరిత్ర ఉండదు, ఇలాంటి కట్టలేరు. ఎందుకంటే దాని మీద శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు. ఇక్కడ వంటగది హాల్లో మీరే చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ లోపల ముందర ఏంది చూడండి. ఈ ఒక్క పార్ట్లో అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక 4 పార్ట్లు తీస్తాం మనం, ఎందుకంటే ఒక చిత్రం కూడా వదులుకోకుండా మనం తీస్తున్నాము. మామూలుగా తీసి ఒకటే వీడియోలో మనం అప్లోడ్ చేయొచ్చు, కానీ దీని మీద ఉన్న శిల్పాలు, దీని మీద ఉన్న ఈ నాగబంధాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఒక రూమ్లో, అవి కూడా చూస్తారు మీరు. పార్ట్ 2లో వస్తుంది అది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆగ్నేయ మూలలో వంటగది హాల్లో ఇక్కడ రంధ్రాలు వాటర్ పోవడానికి ఇక్కడ పెట్టారు మనకు. ఇక్కడ నుండి బయటికి వెళ్తాయి వాటరు. అప్పుడు ఆ కాలంలో ఎలాంటివి పెట్టారు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద రాళ్ళు. అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇట్లాంటివి కట్టలేరు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ వంట రూమ్లో హాల్లో ప్రాంగణంలో చూడు, పైన వెంటిలేషన్ ఎంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఒక కళ్యాణ మండపంలా కట్టారు. ఇక్కడ వెంటిలేషన్ ఎంత బాగుంది ఇక్కడ వంట రూమ్లో. అటుపక్క ఇటుపక్క మొత్తం చూడండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో దీన్ని చూసిన తర్వాత పార్ట్ 2లో ఇంకొక స్టోరీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మాధవరాయ టెంపుల్ కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ నచ్చితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరొక ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you friends.